జగన్మోహన్ రెడ్డి పరామర్శించే విధానం చూస్తూ ఉంటే ఒక్కొక్కసారి నవ్వొస్తూ ఉంటుంది. ఎవరైనా బాధల్లో ఉన్నా, కష్టాల్లో ఉన్నా, లేదంటే ఎవరైనా చనిపోయినా, కుటుంబ సభ్యులను ఎవరైనా పరామర్శించడానికి వెళ్ళినా నవ్వుతాడు అక్కడికి వెళ్ళి. ఇక్కడ ఫోటో చూపిస్తాను చూడండి. వరద బాధితులను పరామర్శించడానికి వెళ్ళి అక్కడికి వెళ్ళి ఆవిడ బొగ్గను అలా పట్టుకుని ఈయన నవ్వేస్తున్నాడు. అదొక పరామర్శ విధానం. అన్న అక్కడికి వెళ్ళి నవ్వుతే ఏమవుతుంది చెప్పు? మనం ఆర్టిస్టులు పెట్టేసుకోవాలి చుట్టూను, మనకి జైకొట్టించేసుకోవాలా, మనం అక్కడికి వెళ్ళి నవ్వాలా? చంద్రబాబు నాయుడు గారు ఏవైతే చేసారో అలాగే చేసే ప్రయత్నం చేయాలా? మనం ఆల్రెడీ చూసాం, విజయవాడలో చంద్రబాబు నాయుడు గారు వరద నీటిలో, అంటే ఇంచుమించు ఒక 5-6 అడుగులు ఎత్తు వరద నీరు ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు జేసీబీ పైన ట్రాక్టర్ పైన ఆయన తిరిగాడు. నీరు ఎక్కువగా ఉన్నప్పుడు వరద బాధితులను పరామర్శించేటప్పుడు ట్రాక్టర్ల పైన జేసీబీల పైన ఆయన ఎక్కి ప్రయాణించాడు. ప్రయాణించి వరద బాధితులను పరామర్శించాడు ఆయన. సేమ్ కాన్సెప్ట్, 2 అడుగులు లోతు కూడా లేవు నీళ్ళు, కరెక్ట్గా పాదాలు ములుగుతున్నాయి అంతే. ఆ మాత్రం దానికి ట్రాక్టర్ మీద ఎక్కేసాడు. ట్రాక్టర్ మీద ఎక్కేసి ఊరేగింపు. పోనీ ఆ ట్రాక్టర్ అన్నా స్వతహాగా ఎక్కగలడంటే ఎక్కలేడు, ఎవరో ఒకరు సహాయం తీసుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు ఈజీగా ఎక్కేస్తాడు. 4 అడుగులు ఎత్తున్న జేసీబీని అవలేలుగా ఎక్కి దిగిపోతాడు ఆయన. జగన్మోహన్ రెడ్డి ట్రాక్టర్ ఎక్కలేకపోతున్నాడు. పైగా పక్కన వాళ్ళు ఒక ఇద్దరు పైనుంచి ఒక ఇద్దరు పట్టుకొని లాగాల. ఒక వీడియో ఒకటి చూపిస్తాను, వీలైతే చూపిస్తాను, లేకపోతే లేదు. జగన్మోహన్ రెడ్డి లేపి లోపల ఆడేశారు. సరిగ్గా ట్రాక్టర్ ఎక్కలేవు, 4 మాటలు మాట్లాడలేవు, పేపర్ ముక్కలు ఏందే, పరామర్శించుకెళ్ళి పిచ్చోళ్ళు నవ్వుతావు, నీకు ఎందుకే రాజకీయాలు? నువ్వు నిజంగా రాజకీయ నాయకుడిగా పనిచేయవన్నా? అక్కడికి వెళ్ళి ఏమని మాట్లాడతారంటే ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు, ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు, ఒక రూపాయి ఎవరైనా ఒక రూపాయి ఎవరైనా నష్టపరిహారం అని చెప్పని మాట్లాడుతున్నారు. నువ్వు విజయవాడ వరద బాధితులకు ₹1 కోటి ప్రకటించావు కదా, ఆ ₹1 కోటి ఇచ్చావా ఇవాళ వరకైనా? ఇప్పటి వరకు ప్రకటిస్తామంతే ఇవ్వవు. గతంలో ఉదురు తుఫానప్పుడు కూడా అంతే, అప్పుడు ఒక 50 లక్షలు, అప్పుడు ₹1 కోటి ప్రకటించు వరద బాధితులకి సహాయం అని చెప్పేసి అని. నువ్వు ప్రకటించగానే ఇక్కడ పేటీఎం కుక్కలన్నీ కూడా అయ్య బాబు జగనన్న దేవుడు, జగనన్న వీరుడు, జగనన్న సూర్యుడు, ఎక్కడ ₹1 కోటి ఇచ్చేసాడు, ఇవ్వటం అయినా ప్రకటిస్తాడు అంతే. ఇచ్చారు కాదు చూడండి, సినీ ప్రముఖులు ఇచ్చారు, పారిశ్రామికవేత్తలు ఇచ్చారు, ప్రభుత్వానికి సీఎం రిలీఫ్ ఫండ్కి ఇచ్చింది డొనేషను. వాళ్ళని చూసి నేర్చుకోవాలి జగన్మోహన్ రెడ్డి. అందరూ ఇచ్చారు. చివరికి డబ్బులు ఊరికే రావని చెప్పేసి నాకు ఆయన అంటాడు కదా, లలిత జ్యువెలర్స్ ఆయనకు సంబంధించి, ఆయన కూడా ఇచ్చాడు ₹1 కోటి. నువ్వు మాత్రం ఇవ్వాలా? వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి పెద్ద పెద్ద మాటలు చెప్తావు. ఏనాడైనా 10 పైసలు పెట్టేవయ్యా ఎవరికైనా సరే?
నీ పార్టీ తరపు నుంచి కానీ నీ తరపు నుంచి కానీ పోనీ మీ కార్యకర్తలకైనా సరే 10 రూపాయలు తీసి వాళ్ళ చేతిలో పెట్టావా? నీ జేబులో ఉన్న డబ్బులు తీసి వాళ్ళ జేబులో పెట్టావా? ఎప్పుడు నీ జీవితంలో ఇచ్చుండే ఎవరికే 10 రూపాయలు. అక్కడికి వెళ్ళి వాళ్ళని రెచ్చగొట్టే ప్రయత్నం. అక్కడ ప్రజలు ఎవరు మాట్లాడట్లా, మొత్తం అందరిని ఆర్టిస్టులను తీసుకెళ్ళిపోయాడు. మొత్తం ఏకదాటిగా ఒకరు కాదు ఇద్దరు కాదు అందరూ ఆర్టిస్టులే. ఆ ప్రాంతవాసులు కూడా కాదు, ఎక్కడెక్కడి నుంచో తీసుకెళ్ళిపోయి అక్కడికి ప్రభుత్వం మీద విషయం చెప్పేసే ప్రయత్నం. మీరు అలా మాట్లాడండి ఇలా మాట్లాడండి అని చెప్పేసి ముందే స్క్రిప్ట్ ఇచ్చేస్తారు. ఆ స్క్రిప్ట్ యాజ్ చదివేస్తారు. అలా నాకు ఇందాక ఆశ్చర్యం వేసింది. ఒక ఇద్దరు ముగ్గురు అనుకుంటా మంచి ఆర్టిస్టులు, బాగా మాట్లాడుతున్నారు, వాగ్దాటి కలిగిన వ్యక్తులే. ఒక ఆవిడ ఒంటి నిండా బంగారం వేసుకొని నాకు 10 రోజులు కూడా తినడానికి తినలేదంటది ఆవిడ. ఒంటి నిండా బంగారమే, తినడానికి తినలేదంటది ఆవిడ. ఇంకొక అతను మంచిగా ఖద్దరు సొక్క వైట్ అండ్ వైట్ డ్రెస్ వేసి, నేను ఒక రైతుని, నేను నష్టపోయాను, అదే జగన్ నుండి వాడికి ఎరగదీసేది అమ్మఒడి వద్దును, అమ్మఒడికి రైతు భరోసాకి వరదలకు సంబంధం ఉందాయా? లాజిక్లెస్గా మాట్లాడతారు. ఒకరు కాదు ఇద్దరు కాదు, మొత్తం బెటాలియన్ బెటాలియన్ వేసుకెళ్ళిపోతాడు. ఆ ప్రాంతవాసులు ఎవరు మాట్లాడట్లేదు, మాట్లాడరు అనుకుంటే ఆ చుట్టుపక్కల వైసీపీ నాయకులు ఎవరున్నారో వాళ్ళందరినీ తీసుకొని మీరు ఒక 20 మందిని తీసుకురండి, మీరు ఒక 20 మందిని తీసుకురండి అని చెప్పేసి అని నలుగురు 4 20 ఒక 100 మందిని పడేస్తారు, 80 మంది 100 మందిని పడేస్తారు. అక్కడ పడేసి వాళ్ళ చేత రక్తి కట్టించేస్తారంతే. డ్రామాలన్నీ కూడా మామూలు ఆర్టిస్టులు కాదు, తిరగదీసేస్తారు. ఇంకా ఎవడికి నచ్చింది అది. ఒక ఆవిడ అయితే చూసి తెగ ఆవేశపడిపోతుంది ఇంకా, నువ్వే న్యాయం చేయాలి మాకు అని చెప్పేసి కళ్ళు నీళ్ళు పెట్టేసుకుంటున్నారు వాళ్ళు అక్కడ. అరే ఎలా జగన్మోహన్ రెడ్డి ఎలా న్యాయం చేస్తారో మాకు అర్థం కావట్లా. ఉదయం లేచిన కాంచి సాయంత్రం వరకు ఒక్క మాట అబద్ధం ఉండదన్న. జీవితం కేవలం అబద్ధాలు ప్రచారం చేసుకుంటూ బతికేస్తారు. అధికారంలో లేకపోయినప్పుడు అంతే, అధికారంలో ఉన్నప్పుడు అంతే, ఇప్పుడు కూడా అంతే. 2014 నుంచి 19 వరకు ఇవే అబద్ధాలు ప్రచారం చేసుకుంటూ తిరుగు, 19 నుంచి 24 వరకు ఇవే అబద్ధాలు, ఇప్పుడు కూడా అంతే. అబద్ధాలు నమ్ముకొని బతికేస్తున్నాం అంతే, వాటిని ప్రచారం చేసుకుంటూ బతికేస్తున్నాం. స్వయంగా నీ నోటితో నువ్వు నిజం చెప్పలేవు, పైగా ముఖ్యమంత్రిగా చేసేసావు. ఎలా చేసావు ఇవాళ కూడా మాకు అర్థం కాదు. మాట్లాడుతూ నేను పెద్ద మగోడిని, నేను పెద్ద వీరుని కాబట్టి నాకు ఓట్లు వేసారు, నేను మళ్ళీ అధికారంలోకి వచ్చి మిమ్మల్ని అందరూ లోపల వేస్తానని మాట్లాడతాడు. నువ్వు అక్కడికి వెళ్ళి పరామర్శించే విధానం ఏంటయ్యా అంటే పళ్ళు ఎగిరేసి నవ్వుతాడు. అంటే నువ్వు నవ్వుతావని చెప్పేసి నా వెళ్ళింది అక్కడికే.
ఎవరైనా ఎక్స్పెక్ట్ చేస్తాడా? ఇప్పుడు సర్వం కోల్పోయిన వాళ్ళు కొంతమంది ఉంటారు, నష్టపోయిన వాళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళు నీ దగ్గర ఎందుకు వస్తారు? నువ్వు పళ్ళు ఎక్కించి నవ్వుతానికి వస్తారా, నవ్వుతే చూస్తానికి వస్తారా? ఏదో కష్టం చెప్పుకుంటారు. రాజకీయ నాయకుడు కదా, ముఖ్యమంత్రిగా చేశాడు కదా, మాజీ ముఖ్యమంత్రి కదా, ఏమన్నా మన పైన దయతలిచి ప్రభుత్వంతో పాటు ఏదో ఎంతో కొంత ఆర్థిక సహాయం ప్రకటిస్తాడేమో అని చెప్పేసి అనుకుంటారు, మ్యాక్సిమం అనుకుంటారు. అవునా? అనుకుంటారు అనుకోరా? మరి అక్కడికి వెళ్ళి నువ్వు చేయాల్సిందేంటి? వాళ్ళ దగ్గర మన సాక్షిని పంపించేస్తాడు. సాక్షిని పంపించేసి మీరు మైక్ ఎట్టండి వాళ్ళు తిట్టేస్తారని చెప్పేసి అని అంటాడు. ఇందాక కూడా ఒక వీడియో ఒకటి బయటకు వచ్చింది. అక్కడికి వెళ్ళి సాక్షి ఏది, సాక్షి కనబడట్లేదు అని చెప్పి అని అడిగాడంట. ఇంకెక్కడ సాక్షి? ఆల్రెడీ ఆర్టిస్ట్ చేత వీడియోలు తీసుకుంటారు అందరూ పక్కన. కొంచెమైనా సిగ్గు శరం లేకుండా ఏం పనులు జగన్మోహన్ రెడ్డి? కనీసం జనాలు నవ్వుతారు, ప్రజలు నవ్వుతారు, మీ కార్యకర్తలే నవ్వుతున్నారు. అక్కడ దాకా వస్తున్నారు, మీ కార్యకర్తలు నవ్వుతున్నారు. సాక్షి లేదే మాట్లాడట్రా, సాక్షి ఉంటేనే మాట్లాడతాడంట. మొట్టమొదటిగా సాక్షిని అడుగుతున్నాడు అంటే అక్కడ ఉన్న మీడియా ప్రతినిధులు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, వాళ్ళు చెప్పే మాటలు మాట బయటకు వచ్చిన వీడియో అది. అంటే సాక్షి అయితే మనకు అనుకూలంగా అడుగుద్ది కదా, వేరే ప్రశ్నలు ఏమి ఉండవు. అలా అయితే మాట్లాడతా, లేదా మాట్లాడు. ఏదైతే ప్రిపేర్ అయ్యి వస్తాడో అదే మాట్లాడతాడు. అంత మించి ఒక్క ముక్క ఎక్స్ట్రా అడిగినా కానీ మాట్లాడలేడు. ఏది అదర్ సినిమాలో జూనియర్ ఎన్టీఆర్ లాగా తెలీదు, గుర్తులేదు, మర్చిపోయని చెప్పేసి నా మూడు డైలాగులు ఉంటాయి కదా, మూడు మాటలు సేమ్ అలాగే ఏమనంటే మీడియా మీద కోపం చూపించేస్తాడు. మాట్లాడమంటారా వెళ్ళిపోమంటారా? నువ్వు అక్కడ మాట్లాడి వచ్చినా కానీ పెద్దగా ఏం పీకితే ఉండదు, తొత్తమ్మమ్మ అనుకుంటానే ఉంటుంది అక్కడ. ఆ లేదన్నా మధ్యలో ఎవరైనా అడిగితే నేను వెళ్ళిపోనా, నేను వెళ్ళిపోనా, వెళ్ళిపోతే ఎవరికి నష్టం? పోతే పో అయ్యా, ఎవరిని బెదిరించేస్తున్నావు అంటే వాళ్ళు అడగకూడదేమో, నువ్వు చెప్పే సొల్లు అంటానికి వచ్చారు అక్కడికి. అని జగన్మోహన్ రెడ్డి పెద్ద మొగోడయా? జగన్మోహన్ రెడ్డి సొల్లు చెప్తే మనం వినడానికి వచ్చాయని చెప్పి అనుకుంటారు. వాళ్ళు అడిగే ప్రశ్నలు వాళ్ళు కూడా అడిగితే దానికి సమాధానం చెప్పాలా? అది చెప్పడం మానేసి నిన్న మాట్లాడొద్దా వెళ్ళిపోతాను అంటాడు. సావట సన్నాసి, చే సిగ్గుపడి.